హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. ఇవాల్టి రెసిపీ పాతకాలం నాటి వెన్నుండలు. మీరు ఏదైనా స్నాక్స్ కొత్తగా ట్రై చేయాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వెన్నుండలు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టచ్చు, బయట కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చేసుకోవడానికి కూడా పెద్దగా ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీ ప్రాసెస్. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్లో ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకోండి. ఈ వెన్నుండలకి ముఖ్యంగా రేషన్ బియ్యం అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ బియ్యం అయినా పర్లేదు. దాంట్లో నీళ్లు పోసి ఒక నాలుగైదు సార్లు బాగా వాష్ చేయండి. ఎందుకంటే మనం రేషన్ బియ్యం తీసుకుంటున్నాం కాబట్టి దాంట్లో కొంచెం ఎక్కువ ఇంప్యూరిటీస్ ఉంటాయి. బాగా వాష్ చేసుకుంటే మనకి ఏదైనా ఇంప్యూరిటీస్ లాంటివి ఉంటే పోతాయి. తర్వాత దాంట్లో ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టి ఒక పదిహేను గంటలు నానబెట్టండి. మీరు ఇవన్నీ ఉండలు చేసుకోవాలి అంటే ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే తర్వాత రోజు చేసుకోవడానికి కొంచెం వీలుగా ఉంటుంది. ఒకవేళ మీకు టైం లేదు అని అనుకుంటే కనుక ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత నేనైతే ముందు రోజు అయితే నానబెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని నీళ్లు లేకుండా వడకట్టుకోండి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వడకట్టుకున్న బియ్యాన్ని దాంట్లో వేసుకోవాలి. బియ్యంలో వాటర్ అనేవి వాడిపోవాలి, కానీ పూర్తిగా అయితే ఆరిపోకూడదు. కొంచెం చేతికి చెమ్మ తగులుతూ ఉండాలి. ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్లా చేసుకోండి. ఒకవేళ మీకు ఏమాత్రం ఆరిపోయినట్టు అనిపించినా సరే ఒక డ్రాప్ వాటర్ చల్లుకొని పౌడర్ చేసుకోండి. ఈ వెన్నుండలకి ముఖ్యంగా తడిపిండిని వాడతాము. పిండిని ఆడుకునేటప్పుడు ఒకసారి మెత్తగా పౌడర్ చేసుకోకుండా పల్స్ మోడ్లో నెమ్మదిగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మీకు పౌడర్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ పౌడర్ కూడా ఏమన్నా ఆరిపోతే జస్ట్ ఒక డ్రాప్ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. పిండి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పొడి పిండిలా అయిపోకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కొంచెం చమ్మగా ఉండాలంతే. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని జల్లెడలో వేసుకుని మెత్తగా జల్లించుకోండి. పైన వచ్చే మురాలను తీసేసి మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. బియ్యం పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక్కసారి కాకుండా కొంచెం కొంచెం వేసి గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి పిండి ఆరిపోకుండా ఇలా చేత్తో దగ్గరికి చేర్చుకుంటే పిండి త్వరగా ఆరిపోకుండా ఉంటుంది. మళ్ళీ రెండోసారి గ్రైండ్ చేసుకునేటప్పటికి పిండి ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా పెట్టుకుంటే మీకు పిండి అనేది త్వరగా ఆరిపోకుండా ఉంటుంది. పిండిని అంతా జల్లించేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో దగ్గరికి అద్దుకోండి. ఇప్పుడు పిండిలో రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ గడ్డ పెరుగు వేసుకుని బాగా మ్యాష్ చేసుకోండి మెత్తగా. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకుని పల్చటి మజ్జిగలాగా చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పిండిలో ఉప్పు బాగా కలిసేలాగా ఈవెన్గా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు వెన్నను వేసుకోండి. ఒక కప్పు బియ్యం తీసుకుంటే దానికి ఒక పావు కప్పు వరకు వెన్న పడుతుంది.
ఇప్పుడు వెన్న మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా తెలుసుకోవాలంటే చేత్తో ఇలా ఉండ చేస్తే ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. ఉండ అయితే కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బటర్ మిల్క్ని వేసుకోండి. ఒకేసారి బటర్ మిల్క్ మొత్తం వేయొద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోండి. ఒకేసారి వేసేస్తే మొత్తం జారుగా అయిపోతుంది. పిండి అనేది సాఫ్ట్గా ఇలా ఉండాలి. దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల సేపు అలాగే వదిలేయండి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. నేనైతే చాలా చిన్న సైజు అయితే చేస్తున్నాను. ఈ వెన్న ఉండలకి హోమ్ మేడ్ బటర్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇంట్లో అవైలబుల్గా లేకపోతే బజార్లో దొరికే వెన్ననైనా వాడుకోవచ్చు. ఇలా ఉండలన్నీ చేసుకున్న తరువాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఈ వెన్నుండలు ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. జస్ట్ అవి కొంచెం మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి పిండి చిన్న ముక్క వేయండి. అది బాగా హీట్ అయిన వెంటనే పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వెన్నుండలు మొత్తం వేసుకోండి. వేసుకున్న తర్వాత వెంటనే మూత పెట్టేసేయండి. ఎందుకంటే వెన్నుండలు ఒక్కొక్కసారి పేలుతాయి కాబట్టి నెమ్మదిగా ఒక నిమిషం పాటు అలా ఉంచేసిన తర్వాత ప్లేట్ తీసేసి ఫ్రై చేసుకోండి. మీరు వెన్నుండలు చేసుకునేటప్పుడు ఎలాంటి క్రాక్స్ లేకుండా స్మూత్గా చేసుకోవాలి. అప్పుడే మనకి గుమ్మని అవి పేలకుండా ఉంటాయి. వెన్నుండలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఒక్కసారి వేగిపోవు. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, లేదంటే పైనుంచి వేగిపోయి లోపలంతా ఉడకకుండా అలాగే ఉండిపోతాయి. సో నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం కలర్ వస్తాయి కాబట్టి ముందుగానే కొంచెం కలర్ ఉన్నప్పుడు తీసుకోండి, లేదంటే బాగా డార్క్ అయిపోతాయి, చూడ్డానికి కూడా బాగోవు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల దాకా బాగా వేగి క్రిస్పీగా అవుతాయి. అంతే అండి, ఎంతో సింపుల్గా పాతకాలం నాటి వెన్నుండలు రెడీ అయిపోయాయి. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.